అనకాపల్లిజిల్లా నర్సీపట్నం. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని muncipality water supply and electrical section కార్మికులు స్పీకర్ అయ్యన్నపాత్రుడుకు వినతిపత్రం అందజేత. Narsipatnam muncipality water supply and electrical సెక్షన్లో పనిచేస్తున్న ఉద్యోగులు బుధవారం ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడును కలసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము గత కొంతకాలంగా వాటర్ సప్లై అండ్ ఎలక్ట్రికల్ సెక్షన్లో పనిచేస్తున్నట్లు తెలిపారు. తమకు నెలకు వచ్చే జీతంలో పిఎఫ్ మరియు ఏసీకు తీసివేయగా చేతికి పదమూడు వేలు వస్తుందని వాపోతున్నారు. గత ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలలో శానిటేషన్ సెక్షన్ పనిచేయుచున్న పారిశుద్ధ్య కార్మికులకు, డ్రైవర్లకు జీతాలు పెంచింది కానీ ఇంజనీరింగ్ సెక్షన్, వాటర్ సప్లై మరియు ఎలక్ట్రికల్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులను పట్టించుకోవడం మానేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు వచ్చే ఈ పదమూడు వేల రూపాయల చాలిచాలని జీతంతో కుటుంబపోషణ చాలా కష్టంగా ఉందని, అంతేకాక ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి సంక్షేమ పథకం కూడా మాకు అందడం లేదన్నారు. తమ సమస్యలను అర్థం చేసుకుని మా సమస్యలకు తగు పరిష్కార చేయాలని కోరినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి సమ్మె జరుగుతుంది. దానికి మద్దతుగా ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి స్పీకర్ గారికి మా యొక్క జీతాల విషయమై మరియు సంక్షేమ పథకాల విషయమై డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడానికి వచ్చామండి. ఈరోజు స్పీకర్ గారికి డిమాండ్ నోటీస్ అందించాము. ఆయన సానుకూలంగా స్పందించి మా యొక్క విన్నపాలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము నర్సీపట్నం మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్ లో పనిచేస్తున్నామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ మా ఇంజనీరింగ్ మొత్తం యూనియన్ అంతా జీతాల విషయమై నిరసన సమ్మె చేస్తున్నారండి. మాకు చాలీ చాలని జీతాలతో మా కుటుంబ పోషణ చాలా దారుణంగా ఉందండి. గత సంవత్సరం ఐదు సంవత్సరాల్లోనే సీపర్లో ధర్నా చేస్తే వాళ్ళకి పదిహేను వేలు జీతం ఉండదండి, ఇరవై ఒక వేలు చేశారు. కానీ మాకు ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న మాకు పదిహేను వేలే ఇస్తున్నారు. ఆ పదిహేను వేలు పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయిపోగా మాకు పదమూడు వేలే చేతికి వస్తున్నాయండి. ఈ పదమూడు వేలతోటి మా కుటుంబ పోషణ చాలా దారుణంగా ఇబ్బందికరంగా ఉంటుందండి. అందువల్ల ఈ చాలి చాలని జీతంతో మేము బతకలేక మా ఇంజనీరింగ్ సెక్షన్ మా మొత్తం మా రాష్ట్రం మొత్తం మీద జీతాల కోసం ధర్నా చేస్తున్నామండి. దానివల్ల మాకు న్యాయంగా స్కిల్ ఉన్న వాళ్ళకి ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నిక్ వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతం ఇవ్వాలని చెప్పేసి మా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారండి. అందువలన మేము కూడా నర్సీపట్నం మున్సిపల్ తరఫున మేము కూడా సమ్మెలోకి నిరసనగా దిగామండి. దానివల్ల మాకు న్యాయం చేస్తారని మాకు గవర్నర్ స్పీకర్ గారికి వినతిపత్రం ఇచ్చామండి. ఆయన కూడా దానికి స్పందించి మీరందరూ మీ సమస్యల్ని సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం చేకూరుస్తామని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. అందువలన మున్సిపల్ మినిస్టర్ గారైన నారాయణ గారికి, అలాగే డిప్యూటీ సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మాకు సమస్యలు మా సమస్యలు పరిష్కారం చేస్తారని తెలియజేస్తున్నామండి.